దేవుని ఘననామమునకు మహిమ కలుగును గాక. కొద్ది వాక్య భాగాన్ని మనం చూద్దాము. యెషయా గ్రంథము 60వ అధ్యాయము మొదటి 3 వచనములు చదువుకుందాం. యెషయా 60:1-3 వచనాలు. నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను. చూడుము, భూమిని చీకటి కమ్ముచున్నది, కటిక చీకటి జనములను కమ్ముచున్నది. యెహోవా నీ మీద ఉదయించుచున్నాడు, ఆయన మహిమ నీ మీద కనబడుచున్నది. జనములు నీ వెలుగునకు వచ్చెదరు, రాజులు నీ ఉదయకాంతికి వచ్చెదరు. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ యొక్క సమయము ఎంతో విశిష్టమైనది, ప్రశస్తమైనదని నేను ప్రభునందు భావిస్తున్నాను. ఎందుకని అంటే సర్వము ఉన్నటువంటి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి రీతిగా వైఎస్ఆర్ గారి కుటుంబాన్ని ఏర్పాటు చేసుకున్నటువంటి దేవుడు మరలా ఆ కుటుంబం ద్వారానే ప్రశాంతతను కలిగించడానికి దేవుడు ఏర్పరచుకున్నటువంటి సమయం. తన ప్రియకుమారుడు దేవుని చేత అభిషేకించబడేటువంటి వ్యక్తి సహోదరులు జగన్మోహన్ రెడ్డి గారి విషయమై దేవుని యొక్క సన్నిధిలో రాజశేఖర్ గారి యొక్క ఘాటు వద్ద మనం నివాళులు అర్పిస్తున్నటువంటి విషయంలో ఈ 3 వచనాల్లో 3 విషయాలు మాత్రమే ఇక్కడ ఉదయం మీకు మనవి చేస్తున్నా. ఏమిటి ఈ విషయము అంటే, warfare for the welfare of people, ప్రజాక్షేమం కోసము పోరాటం గురించి ఈ భాగం మనకు తెలియజేస్తూ ఉన్నది. ప్రజాక్షేమం కోసం పోరాటం. ఎన్ని మాటలు అంటున్నాడు? ఆ పోరాడేటువంటి విషయంలో సందర్భము ప్రజలు విడిపోతున్నటువంటి పరిస్థితి, చీకటి భూమిని ఆవరించినటువంటి పరిస్థితి, ఎవరు లేరా మాకు నడిపించేటువంటి ఎదురు చూస్తున్న పరిస్థితిలో యెషయా ద్వారా మాట్లాడిస్తున్నాడు. నీవు నిలబడము, నేను చేసేటువంటి 3 కార్యములు ఏమిటి అంటే, మొట్టమొదటిగా గ్లోరీ ఆఫ్ గాడ్, దేవుని మహిమ నీ మీద ఉదయిస్తుంది. మొదటి వచనంలో అక్కడ రాయబడినటువంటి మాట. ఎవరు ప్రజాక్షేమం కోసం పోరాటానికి నిలబడుతూ ఉంటారో దేవుని మహిమ వారి మీద ఉదయిస్తుంది. ఆ మహిమ అనేక మందికి కనబడుతుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆ మహిమ ప్రతి ఒక్కరికి కూడా సహోదరులు జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబంలోంచి కనబడుతుందని ఆ విషయం ఇక్కడ వాక్యం ద్వారా తెల్లపరుస్తుంది. అంత మాత్రమే కాదు, రెండో విషయం ఏమిటంటే జనములు నీ యొద్దకు వచ్చెదరు. Secondly, the group of all people, సర్వ ప్రజలు కూడా ఎవరైతే ప్రజాక్షేమం కోసం పోరాటానికి నిలబడతారో వారి యొద్దకు సర్వ ప్రజల్ని దేవుడు తోడుకుని వస్తాడు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, దేవుడు ఏర్పాటు చేసుకున్నటువంటి వారి దగ్గరికి ఈల వేసి దేవుడు పిలుస్తాడు. అనేక మందిని దేవుని దగ్గరకు తీసుకుని వస్తాడు. వయసుతో నిమిత్తం లేదు, వర్ణంతో నిమిత్తం లేదు, వర్గంతో నిమిత్తం లేకుండా సర్వ ప్రజలను కూడా ఆ ప్రజాక్షేమం కోసం పోరాడే వ్యక్తి యొద్దకు నడిపిస్తారని ఈ మాట సెలవిస్తుంది. మూడో విషయం, చివరి విషయం ఏమిటంటే, the great Kings, రాజులు కూడా నీ యొద్దకు వచ్చెదరు. గ్రేట్ లీడర్స్, గ్రేట్ గైడ్స్, ప్రతి ఒక్కరిని కూడా దేవుడు నడిపిస్తారు. ఎందుకనంటే చీకటి బ్రతుకులు తొలగించి యెషయాతో చెబుతున్నాడు, నా ప్రజలు దేవుని యొక్క సన్నిధిలో ఈ కుటుంబం ద్వారా మహిమతో దేవుని యొక్క సన్నిధిలో సంపూర్ణత కలిగి దేవుని యొక్క వాక్యముల విషయమై ఆ ఫార్మర్, ఆ ఇన్ఫార్మ్ అన్నమాట, ఇన్ఫార్మ్ ఆఫ్ వైఎస్ఆర్ అన్నట్లుగా రాజశేఖర రెడ్డి గారి యొక్క ఘాటు వద్ద నివాళులు అర్పిస్తున్న సంతోషమే. ప్రతి ఒక్క విషయము కూడా మన యొక్క దేశము అతిపెద్ద గణతంత్ర దేశం. సుమారు 200 సంవత్సరంలో బ్రిటిష్ యొక్క సుదీర్ఘ పరిపాలన నలిగిపోయినటువంటి దేశాన్ని దేవుని యొక్క వాక్యమును బట్టి చీకటి ఉండకూడదు. ప్రతి ఒక్క విషయంలో ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు వస్తారు అనేటువంటి విషయమై లేఖనంలో యెషయా నువ్వు నిలబడము, నీవు ప్రవచించుము, నా ప్రజలకు నిలబడమని దేవుని లేఖనం సెలవిస్తుంది. 1964లో జవహర్లాల్ నెహ్రూ గారు చనిపోయారు. చనిపోయిన తర్వాత లాల్ బహదూర్ శాస్త్రి గారు ప్రధానమంత్రి అయ్యారు. ఆయన అయిపోయిన ప్రధానమంత్రి అయిన తర్వాత ఆయన ఉదయం 5 గంటలకు లేచి 8 గంటలకి ఆఫీస్కి వచ్చేవారు. వచ్చినప్పుడు విలేకరులు అడిగేవారు, అయ్యా ఇంత త్వరగా ఇంత తొందరగా ఎందుకు వస్తున్నారంటే లాల్ బహదూర్ శాస్త్రి గారు చెప్తున్నాడు, నా ప్రజలు అనేక సమస్యలతో సతమతమవుతున్నారు, వారికి నేను ఏదైనా సరే ఎప్పుడైనా సరే చేయడానికి సంసిద్ధంగా ఉన్నాను. రాజశేఖర రెడ్డి గారి జీవితంలో ఆ విషయం జరిగింది. ప్రతి క్షణము ఆయన ఆలోచన మేధస్సులో ఎప్పుడు కూడా మెదిలేటువంటి విషయం ఏమిటంటే ప్రతి ఒక్క పేదవారి ముఖంలో చిరునవ్వు నేను చూడాలి, అప్పుడే నాకు నిజమైనటువంటి ఆత్మ సంతృప్తి అన్నారు. అదేవిధంగా వారి యొక్క సంతానంలో ఉన్నటువంటి ఏకైక నాయకుడిగా నిలబడినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారి విషయమై మరి 16 నెలలు కూడా ఆలోచించి, దేవా నేను ఈ ప్రజలకు ఎంతో చేయాలి, వారి జీవితంలో చిరునవ్వును చూడాలి, వారి కొరకు ఏదైనా చేయాలనేది వచ్చిన తర్వాత విరామం లేకుండా వెంటనే ప్రజాక్షేమం కోసం పోరాటం చేయడానికి ప్రజల్లో ఒక చైతన్యం తీసుకుని వచ్చి అందరికీ సంక్షేమం అందాలి, అందరి ముఖాల్లో చిరునవ్వు జీవించాలని ఒక కంకణం కట్టుకోబడిందిగా ఇది దేవుని యొక్క చిత్తముగా మనము ఎన్నుకోబడి ఉన్నాం. చివరి మాట ఒకటి చదువుతాను. 61వ అధ్యాయం అదే యెషయా 7వ వచనం. మీ అవమానములకు ప్రతిగా రెట్టింపు ఘనత నొందుదురు, నిందకు ప్రతిగా తాము పొందిన భాగమును అనుభవించి వారు సంతోషింతురు. వారు తమ దేశంలో రెట్టింపు భాగములకు కర్తలగుదురు, నిత్యానందము వారికి కలుగును. దేవుడిచ్చేటువంటి ఈ ఆశీర్వాదాన్ని పొందుకుంటూ రెట్టింపు ఘనత, రెట్టింపు సంతోషము, నిత్యానందంతో ఈ యొక్క కుటుంబం ముందుకు సాగాలని మనందరి యొక్క ప్రార్థనలు చాలా అవసరము. ముఖ్యంగా దేవుని చిత్తం ఉన్నది, దేవుని యొక్క కుటుంబమును ఏర్పరచుకున్నాడు కాబట్టి దేవుని యొక్క సముఖంలో ఉన్నటువంటి మనము దేవుని మహిమ వారి కుటుంబం మీద ఉంటుంది. అనేక జనములు ఆ కుటుంబం దగ్గరికి వస్తారు. గొప్ప గొప్ప నాయకులు, గైడ్స్ ని కూడా దేవుడు ఏర్పాటు చేసుకుని దేవుని యొక్క సన్నిధిలో ఈ సమయంలో రాజశేఖర్ గారి యొక్క ఆశీస్సులు మా అందరికీ కూడా ఉండాలని, ఆ కుటుంబం వెన్నంటి నడిపించాలని ప్రతి ఒక్కరూ కూడా ఏకీభవించి ప్రార్థిద్దాం.